Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సరేనా? మీరు లైక్ చేస్తేనే నా ఛానల్ ముందుకు వెళ్తుంది. ఇంకా ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు. రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు, ఓకేనా? So hundred percent reunion manifestation remedies work out అవుతాయి, ఓకేనా? సో ఇంకా మేనిఫెస్టేషన్కి సంబంధించి ఎవరికైనా డౌట్స్ ఉంటే కూడా నన్ను అప్రోచ్ అవ్వచ్చు, మీకు గైడెన్స్ ఇస్తాను నేను, ఓకేనా? టోటల్ హారోస్కోప్ కావాలి, పూర్తి జాతకం కావాలనుకున్న వాళ్ళు కూడా డిస్ప్లేలో నా మొబైల్ నెంబర్ మెన్షన్ చేస్తుంది, మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు, ఓకేనా? ఇంకా చాలామందికి ఈ రోజుల్లో పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వివాహంలో సమస్యలు, ప్రేమికుల మధ్య గొడవలు, నరదిష్టి, నరఘోష, బ్లాక్ మ్యాజిక్, నెగిటివ్ ఎనర్జీ, విద్య, వ్యాపారము, విదేశీ ప్రయాణము, ఆస్తి తగాదాలు, బిజినెస్లో ఒక స్టెబిలిటీ లేకపోవడము, బిజినెస్లో ఒక గ్రోత్ అనేది లేకపోవడము, ఓకేనా? సో మనకు ఒక మనీ ఫ్లో రావాలి, మనీ ఫ్లో రావాలంటే ఏం చేయాలి, ఓకేనా? సో ఎట్లాంటి పరిహారాలు పాటించాలి, ఓకేనా? సో వాటికి సంబంధించి ఏదైనా మీకు పరిహారాలు కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి, సరేనా? ఓకే, మరి ఈరోజు తిథి, వారము, నక్షత్రం ప్రకారము కన్యా రాశి వాళ్ళకి, మకర రాశి వాళ్ళకి నేను చెప్తాను, సరేనా? సో మరి శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వయుజ మాసం, ద్వాదశి. ఈరోజు వచ్చేసి ద్వాదశి, ధనిష్ట నక్షత్రము, ద్వాదశి ధనిష్ట నక్షత్రము. సో మరి ఈరోజు కన్యా రాశి వాళ్ళు వచ్చేసి నవగ్రహ ఆరాధన చేసుకోండి, ఓకేనా? సో మకర రాశి వాళ్ళు కూడా నవగ్రహ శ్లోకాలు చదువుకోండి, ఓకేనా? ఓకే, సో మరి ఈరోజు రీడింగ్ మనం స్టార్ట్ చేద్దాం. కన్యా రాశి వాళ్ళు అండ్ మకర రాశి వాళ్ళు ఇద్దరు కూడా నవగ్రహ శ్లోకాలు, నవగ్రహ ఆరాధన చేసుకోండి, చాలా అద్భుతంగా ఉంటుంది ఈరోజు. సరే, మనం so let's get into our tarot reading. So me పార్ట్నర్ name తలుచుకోండి, మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ బర్త్ తలుచుకోండి, మీ పార్ట్నర్ ఫేస్ ఇమాజిన్ చేసుకుంటూ ఉండండి, ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతాయి. So nine of swords, Eight of swords, four of swords. చాలా డిప్రెషన్లో ఉన్నారు. Eight of wands, page of wands, three of swords, strength card, the lovers card. Okay, so మీ పార్ట్నర్కి మీకు మధ్య ఏదో ఒక డివైన్ కనెక్షన్ కూడా ఉన్నట్టుగా ఉంది. సో అది కూడా మనం చూద్దాం ఒకసారి. సో ఇక్కడ ఏంటంటే మీరు మీ పార్ట్నర్తో ఒక రిలేషన్షిప్లో ఉన్నప్పుడు చాలా స్ట్రెస్ఫుల్ లైఫ్ గడిపారు. ఇక్కడ చాలా అంటే చాలా స్ట్రెస్ఫుల్ లైఫ్ గడిపారు. అంటే జస్ట్ లైక్ ఒక నిద్ర లేని రాత్రులు, ఒత్తిడి, డిప్రెషన్, ఒంటరితనం, చాలా మానసిక ఆందోళన, ఒక స్లీప్లెస్ నైట్స్, ఏడుపు, ఎక్స్ట్రా ఎక్స్ట్రా లాంటివి గడిపారు. ఏదైనా మీరు ఏదైనా హ్యాపీ మూమెంట్లో ఉన్నా, ఎంజాయ్ చేస్తున్న పీరియడ్లో ఉన్నా కూడా ఒకసారి సాడ్ అయిపోతున్నారు. ఓకేనా? అంటే మీరు మీ పార్ట్నర్తో రిలేషన్లో ఉన్నప్పుడు సో ఉన్నట్లుండి ఒక్కసారిగా సాడ్ అయిపోతున్నారు. బట్ ఏడవట్లేదు, ఏడుపు కూడా తక్కువ, ఒక లో ఎనర్జీలోకి వెళ్ళిపోయి వెళ్ళిపోతున్నారు. మనసు ఏందో గట్టిగా అంటే ద్రవీకరి ద్రవీకరించినట్లు మారడము, అంటే ఏడుపు ఒకటి తక్కువ, కంట్లోంచి నీరు రాదు కానీ ఏదో తెలియని బాధ అనుభవిస్తున్నారు. మూడ్ బాగా మారుతుంది, అంటే ఒంటరిగా ఉండాలనిపిస్తుంది. ఫీలింగ్స్ కూడా మారిపోతున్నాయి. ఎందుకంటే మీ కౌంటర్ పార్ట్, మీ పర్సన్ ఎవరైతే లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారో ఇక్కడ, తను వాళ్ళ వాళ్ళు ఏమి ఏం ఫీల్ అవుతున్నారు, తన మనసులో ఎలా ఫీల్ అవుతున్నారు అనేది టెలిపతి ద్వారా కనెక్ట్ అవుతున్నారు. కాబట్టి మీరు మీరిద్దరు డివైన్ సోల్స్ కాబట్టి మీకు ఆ ఎనర్జీ సింక్ అవుతున్నాయి. ఓకేనా? మీరిద్దరు డివైన్ సోల్స్ కాబట్టి మీ ఇద్దరికి ఎనర్జీస్ అనేవి సింక్ అవుతున్నాయి, కనెక్ట్ అవుతున్నాయి. ఎందుకంటే తను మీకు కాలర్ మెసేజ్ చేయొచ్చు, అలాగే మీరు మాట్లాడేయచ్చు, కానీ తను ఈగర్లీ వెయిటింగ్ మీ మెసేజ్ కోసం, మీ కాల్ కోసం. మరి తనకు అంత ఈగో అంటే మరి తనకు అంత ఈగో అనమాట. ఎందుకంటే తనే మెసేజ్ ఆర్ కాల్ చేయొచ్చు కదా. ఒక రిలేషన్ ఎప్పుడు ఒకే రిలేషన్లో ఎప్పుడు ఒకరే తగ్గాలని లేదు కదా, తను తగ్గొచ్చు కదా. సో ఎల్లప్పుడూ మీరే తగ్గాలా? సో ఎప్పుడు మీరే తగ్గాలా? సో ఇద్దరు అడ్జస్ట్ కావాలి కదా రిలేషన్ అన్నప్పుడు. ఇద్దరు ఇద్దరిలో ఒక అడ్జస్ట్మెంట్ బ్యాలెన్స్ అనేది ఉండాలి, అప్పుడే రిలేషన్ అనేది ముందుకు వెళ్తుంది. ఓకేనా? సో చూద్దాం ఇంకా. సో మరి ఇంకా ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయనేది మనం ఇంకా చూద్దాం. అంటే మీ పర్సన్కి అన్నీ తెలుసు. జనరల్గా ఏంటంటే వాళ్ళకి అన్నీ తెలుసు, మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా కావచ్చు ఇక్కడ. కానీ స్టెప్ తీసుకోవడానికి భయం, లోపల ఏడుస్తుంటారు అనమాట. సో నన్ను క్షమించమని కూడా అడుగుతున్నారు ఇప్పుడు వీళ్ళు. సో మీ నుంచి ఇక్కడ వీళ్ళు ఏంటంటే, సో ఇక్కడ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ కనబడుతుంది. సో మీ నుంచి కాల్ వస్తుందని చాలా రోజులు వెయిట్ చేసి చేసి మీరు ఎలాగో అలసిపోయి మీ లైఫ్లో మీ ఎనర్జీస్ ఇవ్వడం కానీ, కాల్ చేయడం కానీ, మెసేజ్ చేయడం కానీ మానేశారు పూర్తిగా. బట్ తన విష్ ఫుల్ఫిల్మెంట్ ఏంటి, తన విష్ ఏంటి అంటే ఇక్కడ జనరల్గా చూడండి. సో తన విష్ ఫుల్ఫిల్మెంట్ మీరే. తన విష్ ఫుల్ఫిల్మెంట్, తన ఇష్టం ఏంటి, మీతో లైఫ్ లీడ్ చేయాలని తన ఇష్టం. So new love, new reconciliation, ఒక న్యూ స్టార్ట్ చేయాలి అనేది తన అనేది వాళ్ళ ఇంటెన్షన్ అనమాట. రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళాలి, తన డిజైర్స్ అన్ని నెరవేర్చుకోవాలనేది తన కోరిక. అంటే తన మనసులో మీ పరంగా ఉన్నటువంటి కోరికలు ఏదైతే ఉన్నాయో what ever it may ఏదైనా కావచ్చు, తన విష్ ఫుల్ఫిల్మెంట్ మీరే. సో ఇక్కడ ఆల్ ఆఫ్ సడన్ ఏంటంటే తను ఊహించింది వేరండి. మీ ఇద్దరి మధ్య డెఫినెట్గా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది. ఆ విషయం తెలిసిన తర్వాత కొంతకాలం బాధపడ్డారు, చాలా లో ఎనర్జీలోకి వెళ్ళారు. కొంతకాలం తర్వాత అయినా మళ్ళీ మీరు క్షమిస్తారు, లేకపోతే మళ్ళీ మీరు తనని వదిలి ఉండలేక మీరే తన దగ్గరికి వస్తారు, మెసేజ్ ఆర్ కాల్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేశారు. బట్ ఆల్ ఆఫ్ సడన్ మీ ఎనర్జీస్లో మేజర్ చేంజెస్ వచ్చాయి. అంటే మీ ఎనర్జీలో కానీ, మీ బిహేవియర్లో కానీ, మీ యాటిట్యూడ్లో కానీ, అంటే మీ ప్రవర్తనలో కానీ, అంటే మీరు ఇచ్చిన ట్రీట్మెంట్ అలాంటి మీ వే ఆఫ్ ట్రీట్మెంట్లో కానీ, మీ వే ఆఫ్ థింకింగ్ కానీ చాలా త్రీ సిక్స్టీ డిగ్రీస్ చేంజ్ వచ్చేసాయి అనమాట. తను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా మీ మీరు ఇలాంటి ఎనర్జీలో ఉంటారని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేదు అనమాట. సో మీరు గొడవ పడతారు, తగులు పడతారు, మీరు ఎలాగైనా తన లైఫ్లోకి వస్తారని, తనను వదిలి మీరు ఉండలేరు అని తన ఎక్స్పెక్టేషన్స్ అన్నమాట. కానీ అనుకున్నది ఒకటి, అయినది ఒకటి. అది సో బట్ మీతో ఎంత సడన్ షిఫ్ట్ అనేది వాళ్ళు మీ పర్సన్ అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. అది మీ మీలో చాలా మేజర్ చేంజెస్ వచ్చాయని, చాలా చేంజెస్ వచ్చాయన్నమాట. సో ఇట్లాంటి చేంజెస్ వాళ్ళు ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే మీరు ఎక్కడికి పోరు, ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ నా దగ్గరికి వస్తారు అని చెప్పేసి చాలా టేక్ it ఈజీగా ఉన్నారు. అంటే మీ పర్సన్ ఇక్కడ ఏంటంటే ఒంటరితనంతో ఫీల్ అవుతున్నారు. ఒకప్పుడు మీరు మీ ఫీలింగ్స్ ఆ రోజు అర్థం కాలేదు. అంటే ఈరోజు ఇప్పుడు వీళ్ళు ఏంటంటే నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోవాలి, నెక్స్ట్ మూవ్ ఏంటి, ఈరోజు ఏ రకంగా మిమ్మల్ని నేను మీ ముందుకు రావాలి, ఏ రకంగా మేము మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి, అప్రోచ్ అయిన తర్వాత ఎలా మాట్లాడాలి, ఏం మాట్లాడాలని ప్లానింగ్ వేసుకుంటూ ఒక ఒంటరితనంతో ఫీల్ అవుతూ కొంత భయపడుతూ, సో మీ నుంచి కమ్యూనికేషన్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఒంటరితనంతో బాధపడుతున్నారు అనమాట. చాలా లోన్లీనెస్. సో ఒంటరితనం అనేది కిల్ చేస్తుంది ఇక్కడ. అంటే అందరూ తనని వదిలేస్తే ఎలా ఉంటుంది? సో నీ మాన నన్ను ఏడిపేది, నువ్వు ఏడ్చి చావు అని చెప్పి వదిలేసి, నీ ఈగో నా వల్ల కాదు, నిన్ను భరించడం, నిన్ను మోయడం నా వల్ల కాదు, నీ ఈగోని భరించడం, బూస్టప్ చేయడం నా వల్ల కాదు, నా లైఫ్ని నీకు నేను అంకితం చేయలేను, సాక్రిఫైస్ చేయలేను, ఇంకా నా లైఫ్ని నీకు సాక్రిఫైస్ చేసుకుంటూ నీ ఈగోకు బూస్టప్ చేసుకుంటూ నేను ఉండలేను. సో నాకంటూ బాధ్యతలు ఉన్నాయి, సో నాకంటూ ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంది, ఓకేనా? సో నాకు ఫీలింగ్స్ ఉన్నాయి, నాకు ఎమోషన్స్ ఉన్నాయి, దానికి ఒక రెస్పెక్ట్ ఇవ్వాలి. అది నీకు అర్థం కావట్లేదు. నేనెందుకు నీకోసము సాక్రిఫైస్ చేయాలని మీరు తనను లీవ్ చేసేసి వదిలేసి మీ లైఫ్లో మీరు ఉండిపోయారు. సో అది తనకు అర్థమవుతుంది, ఓకేనా? తనకు అర్థమవుతుంది, చాలా సాడ్గా ఫీల్ అవుతున్నారు, ఒంటరితనంతో ఫీల్ అవుతున్నారు. అండ్ మీరు తనను వదిలేసి వెళ్ళిపోతున్నారు. చూడండి మీరు ఎంత స్ట్రెంగ్త్గా ఉన్నారు ఇప్పుడు, చాలా స్ట్రాంగ్గా ఒక లయన్ లాగా ఉన్నారు, చాలా ఎనర్జెటిక్గా ఉన్నారు అనమాట. సో హ్యాపీ మూడ్లో, చాలా హ్యాపీ మూడ్లో ఉన్నారు, చాలా స్ట్రెంగ్త్ ఫీల్ అవుతున్నారు, ఓకేనా? మీరు చాలా చక్కగా తింటూ తిరుగుతూ మంచి మంచి ప్లేసెస్కి వెళ్తూ మంచి ఫుడ్ తీసుకుంటూ హ్యాపీగా ఉన్నారు. మీకు తను న్యాయం చేయలేదు, అన్యాయం చేశారని మాత్రం తెలుసు. ఇప్పుడు తన కర్మ ఫేస్ చేస్తున్నారు. అంటే మీకు చేసిన దానికి తన ఇంట్యూషన్, తన గట్ ఫీలింగ్ చెప్తుంది. అందుకనే చాలా లో ఎనర్జీలో చాలా ఒంటరితనంతో ఉన్నట్టు కనబడుతుంది మీ పార్ట్నర్. అంటే మీ పార్ట్నర్కి మీకు ఏదో సమ్ డివైన్ కనెక్షన్ అయితే ఉందండి, ఓకేనా? డివైన్ కనెక్షన్ ఖచ్చితంగా కనబడుతుంది, ఎందుకంటే ఎవరు తగ్గట్లేదు. సో వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు ఆలోచనలు సేమ్. మీ ఇద్దరు కూడా మైండ్ గేమ్స్ ఆడుతున్నారు, మీ ఇద్దరు ఎవరు కూడా తక్కువ కాదు. అఫ్ కోర్స్ పాస్ట్లో మీ పర్సన్ చేసింది తప్పే కావచ్చు, కానీ మీరు చేసేది కూడా మీ పర్సన్ లాగా మీరు చేస్తున్నారు ఇక్కడ. అంటే మీ పర్సన్ లాగా ఆలోచిస్తున్నారు, సేమ్ టు సేమ్, ఓకేనా? అంటే ఇప్పుడు తనకు తెలుసు మీరు అన్ని విధాలా ఒక పర్ఫెక్ట్ పర్సన్ అని తనకు తెలుసు. తన ఈగో ఏంటి, తన యాటిట్యూడ్ ఏంటి, అసలు నేను ఏం చేశాను మీకు, నేనేం చేస్తున్నాను అని తనకు తెలుసు. మీరు ప్రేమిస్తే ఏ విధంగా లవ్ చేస్తారు, ఒక ఇష్టపడితే ఏ విధంగా ఇష్టపడతారు, ఒకవేళ కోపాన్ని ప్రదర్శించినా ద్వేషాన్ని చూపించినా ఎలా ద్వేషిస్తారు, ఈగో చూపిస్తే ఎలా అంటే ఈగో చూపిస్తారు. సో మీరు కూడా ఇంత చూపించగలరా అనేది మీరు చూపిస్తున్నారు. అంటే ఇంతవరకు మీ ఎమోషన్ సైడ్ మాత్రమే చూశారు తను. అంటే మీ కేరింగ్, మీ నర్చరింగ్, మీ ఎమోషనల్ సైడ్ మాత్రమే ఇంతవరకు చూశారు వాళ్ళు. బట్ మీ ఈగో చూస్తున్నారు తను ఇప్పుడు, మీ యాటిట్యూడ్ చూస్తున్నారు, మీరు ఏంటి అనేది చూస్తున్నారు, మీరు ఏం సాధించారు అనేది చూస్తున్నారు. అంటే ఒక ఎనర్జెటిక్ అవతల వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తున్నారు అనేది బాగా తెలుస్తుంది కదా. సో తనలాగే మీరు బిహేవ్ చేస్తున్నారు. ఇప్పుడు ఆశలన్నీ అడి ఆశలు అయిపోయాయి. మరి మీ నుంచి ఒక మెసేజ్ ఆర్ కాల్ వస్తూ మీరు మెసేజ్ ఆర్ కాల్ కాల్ చేస్తారు అన్న ఆశలు కూడా అడి ఆశలు అయిపోయాయి తనకు, అర్థమవుతుంది ఇప్పుడు. అంటే ఇప్పుడు ఓవరాల్గా ఏంటంటే సో వాళ్ళు ఒక కర్మ ఫేస్ చేస్తున్నారనే చెప్పాలి. బాటమ్ ఆఫ్ the deck కూడా హెర్మిట్ కార్డ్ చూడండి. చాలా లో ఎనర్జీలో, చాలా సాడ్ ఎనర్జీలో ఉన్నారు. మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలని ఆలోచిస్తున్నారు వీళ్ళు. ఓకేనా? సో ఇక్కడ రాశుల పరంగా వచ్చేసి నేను చెప్తాను. సో రాశుల పరంగా మిథున, తుల, కుంభరాశి వాళ్ళు ఉన్నారు. ధనుస్సు రాశి వాళ్ళు, సింహరాశి వాళ్ళు, మేషరాశి వాళ్ళు ఉన్నారు. అంతే. ఓకేనా? నెంబర్స్ వచ్చేసి so number nine eight four, మళ్ళీ నెంబర్ ఎయిట్ వచ్చింది, నెంబర్ త్రీ, నెంబర్ ఎయిట్ ప్రామినెంట్గా ఉందండి ఈరోజు. సో నెంబర్ సిక్స్, ఓకేనా? సో నెంబర్ వన్, ఓకేనా? లెటర్స్ పరంగా వచ్చేసి S letter, O letter, I letter, C letter, M letter, N letter and K letter, L letter, V letter, so C letter మళ్ళీ వచ్చింది, హెచ్ కూడా ఉంది. సో ఇవి వచ్చేసి లెటర్స్. ఓకేనా? సో ఓకే అండి, మరి ఈ ఎనర్జీస్ ఎవరో కానీ మీరే చూసుకోండి. అట్లీస్ట్ మీకు ఈ ఎనర్జీస్ అనేది ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ మీకు రిజనేట్ అయినా కూడా మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు. ఓకేనా? Okay friends, thank you friends, all the best.